ఓకేనా? Hi friends, welcome back to Ganapati creations. నేను ఇప్పుడు ఎక్కడున్నా అంటే తిరుపతిలోని తిరుపతి జిల్లాలో శ్రీ కాళహస్తి మండలం ఏర్పేడు జిల్లా ఏర్పేడు మండలం శ్రీ కాళహస్తి దగ్గర ఉన్నాము. మీ ముందుకు శ్రీ స్వర్ణముఖి నది సాక్షాత్తు శ్రీ మల్లికార్జున స్వామి అంటే శివుడు, పరమశివుడైన తన జడలోంచి గంగమ్మదేవి ఎలా వస్తు వస్తుందో అది మీ ముందుకు తీసుకొస్తాను చూడండి. ఒక పక్క బ్రిడ్జి చూడండి, బ్రిడ్జి కింద కూడా ఎలా చుట్టూ ఎలా నీళ్లు ప్రవహిస్తుందో, కింద కాళ్ళు పెట్టడానికి కూడా అడుగు లేనంత ఇదిగా ఉంది. నీళ్లు చాలా ఒక నాలుగు రోజులుగా భారీ వర్షాలతో తిరుపతి చుట్టుపక్కల ఉన్న కాళహస్తి మరియు చిత్తూరు, నెల్లూరు ఇవన్నీ బీభత్సంగా భయానకంగా మారినట్టు మాకు వార్తలు వచ్చిన దానివల్ల ఈరోజు ఎట్లాగైనా సరే మీ ముందుకు నేను స్వర్ణముఖి నదిని నీళ్ళు మనం కొట్టుకోమైన మా మొక్క కవి కోసం తీసుకురావాలని కోరుకుంటూ ఇప్పుడు ఈరోజైనా శ్రీ కాళహస్తి మందిరంలో సాక్షాత్తు మల్లికార్జున స్వామి టెంపుల్గా ఉన్నది చూడండి. చూడండి ఒక నీరు ఎలా ప్రవహిస్తుందో. ఓకే, మన ఛానల్ నచ్చితే మీకు లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. Bye friends.